అందరికీ నమస్తే అండి. ఈ వీడియో నా వీడియో చూసిన వాళ్ళల్లో చాలామంది నాకు ధైర్యంగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు కూడా చాలా ధైర్యం వచ్చింది. నేను నా కొడుకు కోసం, నా కోసం, నా కొడుకు జరిగినట్టు వేరే వాళ్ళకి జరగకూడదని చేసే ఈ ప్రయత్నంలో ముందుకు సాగుతా అన్న నమ్మకం నాకు వచ్చింది. నా వంతుకు నా వీడియోలు విని ఒక 10 మంది అర్థం చేసుకున్నా నేను సంతోషపడతా. ఒక ఆమె నా 2 వీడియోలకు కామెంట్ చేసింది. ఒక వీడియోకేమో ఇదంతా డ్రామా అని, ఇంకొక వీడియోకేమో సబ్స్క్రైబర్ల కోసమా అని. సబ్స్క్రైబర్ల కోసము ఇదంతా డ్రామా అని ఏ తల్లైనా నా కొడుకు చనిపోయిండు అని అబద్ధం చెప్పేవాళ్ళు ఉంటారు? ఆమె కూడా వీడియోలు తీస్తుంది. నేను ఆమె ఛానల్ చూశాను. ఆమెకు కూడా 2 పిల్లలు ఉన్నారు. నా కొడుకు చనిపోయిండని డ్రామా ఆడే తల్లి ఎక్కడైనా ప్రపంచంలో మీరు చూసారా? తప్పు కదా అలా అనడం. అయినా నేను నా కొడుకు ఫోటోలు కూడా పోస్ట్ చేశాను. బతుకున్న కొడుకును చనిపోయిండని డ్రామా ఆడే తల్లి ఉందా ఎక్కడైనా ప్రపంచంలో? ఆడదంటే ఆడదానికి శత్రువు అన్నది ఆమె రుజువు చేసుకుంది ఆమె మాటలలో. తను కూడా ఒక షాప్ రన్ చేస్తుంది. ఆ షాప్లోకి అందరు ఆడవాళ్ళు వచ్చే షాపే రన్ చేస్తుంది. ఒక్కొక్క ఆడవాళ్ళ మెంటాలిటీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంతమందితో ఆమె ఎట్లా మెయింటైన్ చేస్తుంది? ఒక్క అమ్మను అర్థం చేసుకొని ఆమె, అంటే నేను ఆమె సంస్కారాన్ని విమర్శిస్తలేను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అట్లా మాట్లాడడం తప్పు కదా. అయితే ఆమె ఒక వీడియో చూసి అట్లా అనుకుంటే ఇంకా 2-3 వీడియోలు చూడొచ్చు కదా. చూసినాక డ్రామా ఏంటి నిజం ఏంటి అని అప్పుడు కామెంట్ పెట్టాలి. నేనేం సినిమా స్టోరీ తెచ్చి పెడతలేను, ఇంకెవరిదో స్టోరీ తెచ్చి పెట్టట్లేదు. నా జీవితము నా కొడుకు జీవితమే పెడుతున్నా నేను వీడియోలు. నేను ఇంకా మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయి చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నాకు ఇంకా కొన్ని ఆధారాలు కావాలి. ఆ ఆధారాలు రిపోర్ట్ల ద్వారా వచ్చిన మెసేజ్తోని నేను మీకు మొత్తం ఇంకా క్లియర్గా చెప్తాను.